Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ కింద మనకు ఆల్రెడీ ఇరవై విడతలుగా రెండు వేల రూపాయలు అర్హుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ యొక్క దీపావళి కానుకగా ఇరవై ఇరవై ఒక విడతకు సంబంధించి రెండు వేల రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే రీ రిలీజ్ చేయాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియోను ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. లేట్ చేయకుండా వీడియోలకు వెళ్ళిపోయినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న దాదాపు కోట్ల మంది రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇరవై ఒకటి విడత నిధులు దీపావళి పండుగ ముందే రైతుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయం తీసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే బీహార్ ఎలక్షన్స్ ఉన్న కారణంగా వచ్చే నెల నవంబర్ మొదటి వారంలో ఈ యొక్క డబ్బులు జమ అవుతాయని ప్రాథమిక సమాచారం. అర్హుల ఖాతాలో ఇరవై ఒకటి విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేటివి వారి యొక్క ఖాతాలో జమ అవుతాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏడు వేల రూపాయల బెనిఫిట్కు వారైతే అందుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్రం ఇచ్చే నిధులు రెండు వేలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలను, మొత్తం దాదాపు చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయలను కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క దీపావళి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హుల ఖాతాలు జమ చేయాల్సి ఉంది. కానీ ఇవన్నీ డబ్బులు కూడా నవంబర్ నెలకైతే పోస్ట్ పోవడం అయితే కావడం జరిగింది. ఈ యొక్క డబ్బులు ఎవరికి ఎంత జమ అవుతాయనేది తెలుసుకోవడానికి, ఈ యొక్క డబ్బులు పొందడానికి భారతదేశంలో అన్ని రాష్ట్రాల రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా రైతన్నులు కూడా అందరూ కూడా అర్హులని సమాచారం. అయితే కొన్ని తప్పనిసరి ప్రమాణాలు అయితే పాటించాల్సి ఉండడం జరుగుతుంది. లబ్ధిదారుడు యొక్క వారి యొక్క వారి యొక్క నేము, అదేవిధంగా ఆధార్, అదేవిధంగా వారు ఏకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క రెండు వేల రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే పన్ను చెల్లించే వారైతే ఉన్నారో వారికి వీరికి ఎలిజిబుల్ కాదని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వీటిని మీ యొక్క పేర్లు లిస్టులో ఉందో లేదో తెలుసు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీగా మీ యొక్క ఈకేవైసీ పూర్తయిందో లేదో తెలుసుకోండి. ఈ అధికారిక వెబ్సైట్ ఒకసారి చూసుకున్నట్లయితే P M Kisan gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఇరవై ఒక విడత వాటి యొక్క బెనిఫి బెనిఫిషియరీ స్టేటస్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నో తెలుసుకోవచ్చు. ఈ విధంగానైతే ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. ఈ యొక్క నవంబర్ అంటే అక్టోబర్ ఎండింగ్ నుండి నవంబర్ మొదటి వారం కల్లా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.